హాయ్ అండి, నమస్తే. Welcome to Usha house. ఈ వీడియోలో బాలామృతం పిండితోటి బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. బాలామృతం చాలా ఆరోగ్యానికి మంచిదండి. అది రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తుంది చిన్నపిల్లలకి. ఎప్పుడు వాళ్ళు పిండిలా తినాలంటే తినలేరు కాబట్టి ఇలా బిస్కెట్స్ చేసి పెడితే చక్కగా తింటారు. ఫస్ట్ అయితే ఈ బిస్కెట్స్ కోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బాలామృతం పిండి తీసుకున్నాను. ఇది కాస్త బరగ్గా ఉంటుంది, అలాగే ఇందులో షుగర్ కూడా కొంచెం ఉంటుంది కాబట్టి దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునే ముందు ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ షుగర్ ఉంది కానీ పూర్తిగా సరిపోదు కాబట్టి ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకొని ఇది ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని దానిలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ బాలామృతం పిండితోటి నేను ఆల్రెడీ సున్నుండలు కూడా తయారు చేశానండి. ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇప్పుడు ఈ మెత్తని పౌడర్లో కొద్దిగా సాల్ట్ పావు స్పూన్ వరకే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేసామంటే కొంచెం ఉస్మానియా బిస్కెట్స్ టైప్లో సాల్టీగా ఉంటుంది కాబట్టి వేసాను. మీకు లేదు స్వీట్గా కావాలి, పిల్లలు స్వీట్ బిస్కెట్స్ తింటారనుకుంటే సాల్ట్ అవాయిడ్ చేయండి. షుగర్ కొంచెం ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. అలాగే ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేసిన తర్వాత అంతా కూడా బాగా కలుపుకోవాలండి మంచిగా. నెయ్యి వేయటం వల్ల బిస్కెట్స్ చాలా టేస్టీగా బాగుంటాయి. ఆయిల్ కూడా వాడుకోవచ్చు కానీ ఇందులో గీ అయితేనే బాగుంటుంది. పిండంతా కలిపిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని ముద్ద చేస్తే ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఇందులో ఎక్కువ పట్టవండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో షుగర్ కూడా ఉంది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. అందుకోసం మీరు కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ పిండంతా కూడా ముద్దలాగా అవటానికి ఎంత సరిపోతాయో వాటరు అంతే వేసుకోవాలి. ఈ బాలామృతం పిండి రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది కదండి పిల్లలకి. మరి ఇందులో చాలా పోషకాలు ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి దీంతో చాలా వెరైటీస్ కూడా తయారు చేసుకోవచ్చు. దీంతో బూరెలు తయారు చేసుకోవచ్చు, సున్నుండలు తయారు చేయొచ్చు, ఇలా బిస్కెట్స్ ఇలా చాలా రకాలు తయారు చేయొచ్చు. నేనైతే అంతకుముందు సున్నుండలు తయారు చేసి వీడియో పోస్ట్ చేశాను, అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చెప్పాను కదా. అలాగే నెక్స్ట్ టైం బూరెలు కూడా తయారు చేసి వీడియోలో పోస్ట్ చేస్తానండి.
చూసారు కదా, ఇలాగా పిండి అంతా కూడా ముద్దలాగా తయారు చేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఈ పిండి ముద్దని కొంచెం చేతిలోకి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పిండిని చేతిలోకి తీసుకొని ఇలా బాగా మంచిగా ఇలా రౌండ్గా ఒక బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఒక లడ్డు లాగా తయారు చేసుకొని దాన్ని ప్రెస్ చేసి ఇలా బిస్కెట్ టైప్లో చేసుకోవాలన్నమాట. లేదు మీకు వేరే షేప్స్లో కావాలనుకుంటే అలా కూడా ఈ బిస్కెట్స్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో బిస్కెట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. బిస్కెట్స్కి ఎక్కువ క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. ఇలా సాఫ్ట్గా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా మిగిలిన వాటిని కూడా బిస్కెట్స్ తయారు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిపైన ఇలాగా ఫోర్క్ తోటి లైట్గా డిజైన్ లాగా చేసుకుంటే చూడటానికి బాగుంటుంది కాబట్టి ఇలా చేశాను. ఇలా అన్ని బిస్కెట్స్కి ఇలా పెట్టేసిన తర్వాత నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టానండి. అందులో సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత దానిపైన ఇలా ఒక స్టాండ్ పెట్టేసుకోవాలి. ఈ స్టాండ్ పైన మనం బిస్కెట్స్ పెట్టిన ప్లేట్ పెట్టేసి పైన మూత పెట్టి ఫస్ట్ స్టవ్ని ఒక టూ మినిట్స్ అలా హైలో ఉంచి తర్వాత మీడియంలో పెట్టేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో బిస్కెట్స్ చక్కగా ఇలా బేక్ చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటికి ఇలా బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. అప్పుడు తీసేసి చల్లారిన తర్వాత మనం వీటిని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, బాలామృతం పిండితోటి మంచి టేస్టీ బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసామో. ఇవి టేస్ట్ చాలా బాగున్నాయండి, పిల్లలు తప్పకుండా ఇష్టపడతారు. బిస్కెట్స్ చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను ఇందాక బిస్కెట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్ కింద వేసి పైన ఇలా ప్లేట్ పెట్టాను కదండి. ప్లేట్ కూడా చూడసారా మొత్తం ఎలా బ్లాక్ అయిపోయిందో, సాల్ట్ వేయటం వలన అలా అయిపోయింది. మీరు బిస్కెట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కింద సాల్ట్ వేయకుండా ఓన్లీ కళాయిలో ఓన్లీ స్టాండ్ వరకు పెట్టేసి ఈ ప్లేట్ పెట్టేసేయండి. లేకపోతే కనుక ప్లేట్స్ ఇలా స్టీల్ ప్లేట్స్ అయితే పాడైపోతాయి, అల్యూమినియం అయితే కనుక పాడవు. కళాయి అల్యూమినియం కాబట్టి పాడవలేదు, ఇవి స్టీల్ ప్లేట్స్ కాబట్టి ఇలా పాడైపోయాయి అన్నమాట. మీరు ఇలా చేయకండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.